హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు చూపిస్తున్నది అయితే జేగురు రంగు అంటారు కదా, దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆన్లైన్లో మార్కెట్లో కొనే పని లేకుంటే ఇలాగే మనం ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇటుక ఉంటుంది కదా, ఇటుక రాయిని తీసుకొచ్చి చక్కగా మనం మెత్తగా పొడిలా చేసుకొని ఇలా జల్లించేసుకొని డబ్బాలో అయితే వేసుకుంటే మనకి జేగ రంగు అనేది రెడీ అయిపోతుంది. డబ్బులు పెట్టి కొనవలసిన పనే లేదు. దాన్ని మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి జేగ రంగుగా వేసుకోవచ్చు, ఒకటి ముగ్గుల్లో రంగుగా కూడా యూజ్ చేయొచ్చు. ఇలా నీటిలో కలిపి బాగా స్ప్రెడ్ అయ్యి మెత్తగా అయ్యే వరకు కొద్దిసేపు నాననిచ్చాక దాన్ని మనం ఒక క్లాత్తో కానీ లేదా చేత్తో కానీ మనం ఎక్కడ చేయాలనుకుంటున్నామో ఇక్కడ ఎలాగ అప్లై చేసుకొని చక్కగా అంతా అయ్యే వరకు బాగా అప్లై చేయాలి. చేసిన దాని మీద మనం ఇలా మాకు నచ్చిన ముగ్గులు వేసుకోవచ్చు. అంతేనండి, మనం ఇంట్లో డబ్బులు సేవ్ చేసుకుంటూ ఇలా మనకు నచ్చిన కలర్స్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సరే కదా, జేగర రంగు ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఐడియాస్ మీకు చెప్తూ ఉంటాను. ఇంకా ముగ్గులు రంగులు ఎలా తయారు చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఇంకో విధంగా కూడా జేగ రంగు ఎలా చేస్తారో మీకు చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇలా ఈనెలో ముగ్గు వేసినప్పుడు రంగు కింద కూడా యూజ్ చేయొచ్చు. మనకి ఈను కరెక్ట్గా నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో, శుద్ధ పిండిలాగే. మనకి మంచి కలర్ అయితే తయారవుతుంది. రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే మరొకసారి అడుగుతున్నాను, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్, నాకు సబ్స్క్రైబర్స్ అవసరం, లైక్ చేయండి.